నమస్తే అండి. చాలామందికి భుజం డిస్లోకేట్ అయ్యింది, భుజం బయటకు వచ్చేసింది, తరచుగా వస్తూ పోతూ ఉంటుంది, దానికి అసలు వైద్యం ఉందా, అలా వదిలేస్తే ఏమవుతుంది అన్న దాని గురించి తెలుసుకుందామండి. నేను మీ doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Hydra Hyderabad. So shoulder dislocation తరచుగా వినే పదం. ఎక్కువగా ఈ shoulder dislocation అన్నది చాలామందికి యుక్త వయసులో అంటే యంగ్ ఏజ్లో ఎక్కువ వస్తూ ఉంటుంది. పదిహేను సంవత్సరాల అవనివ్వండి, ముప్పై సంవత్సరాల లోపు ఎక్కువ మంది సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు అని అంటే కామన్గా ఒకటి ఏంటంటే జెనెటిక్ పరంగా చాలా లిగ లిగమెంట్ లాక్సిటీ, అది చాలా అరుదుగా జరుగుతుంది. ఎక్కువ మందికి జరిగేది ఏంటంటే ఏదో ఒక injury, first high velocity injury అంటాం. ఆడేటప్పుడు పడిపోవడం కానీ, లేకపోతే కా చేయి మెలిపడింది, ఎక్కడో ట్రావెల్ చేస్తున్నాను పట్టు దొరకలేదు మెలిపడింది పడ్డాను, బైక్ యాక్సిడెంట్స్ కానీ, బౌలింగ్ వేసేటప్పుడు చేయి జారిపోయింది, బయటకు వచ్చేసింది, మళ్ళీ ఆటోమేటిక్గా కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి ఏమో వైద్యుని అవసరం కావాల్సి వస్తుంది. అందరికీ స్వతహాగా సెట్ అవ్వదు. కొంతమంది ఆటోమేటిక్గా మనం ఆడేటప్పుడు మన రోహిత్ శర్మని చాలాసార్లు చూసుకున్నాం, మామూలుగా బయటకు వచ్చినా కూడా అతను సెట్ అయిపోతుంది. తరచుగా అయ్యే కొద్దీ ఏంటంటే అది సెట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాకపోతే చాలా చాలామందికి తెలియంది ఏంటి అంటే దాన్ని అశ్రద్ధ చేస్తే ఏమవుతుంది, డిస్లొకేషన్ వచ్చినప్పుడు చాలా కాలం ఒక రెండు మూడు వారాలు బ్రేస్ వేసి ఉంచుతాం, కండరాలు హీల్ అవ్వాలి అని కదలకుండా ఉండాలి, కండరాలు హీల్ అవుతాయి. మొదటి డిస్లొకేషన్కి ఏమీ అవసరం లేదండి సర్జరీ పరంగా దేని పరంగా, ఆటోమేటిక్గా సెట్ అయితే సెట్ అయినట్టు, లేదంటే వైద్యుని సహకారంతో అండర్ అనస్థీషియా సెట్ చేయాల్సి వస్తుంది. మూడు వారాలు రెస్ట్ ఇస్తే కండరాలు కొంచెం ఏదైతే టేర్ అయ్యాయో అన్నీ సర్దుకొని మళ్ళీ బలం చేకూర్చే ఎక్సర్సైజ్లు చేసుకుంటే మళ్ళీ స్వతహాగా అన్ని పనులు చేసుకోవచ్చు. కానీ తరచుగా వస్తుంది, నాకు రెండు మూడు సార్లు అయ్యింది, కొంతమందికి నిద్రలో అయ్యింది అన్నప్పుడు మాత్రం వెంటనే ఎంఆర్ఐ చేయించుకోవాలి. ఎంఆర్ఐ ఏంటంటే ఆ ల్యాబ్రమ్ అనేది టేర్ అవుతుంది, ఏదైతే లిగమెంట్ టేర్ అయిందో అది స్వతహాగా హీల్ అయ్యే అవకాశం ఉంటుంది. మొదటిసారి ఎక్కువ బలం కావాలి, ఫోర్స్ కావాలి, కానీ తరచుగా అయ్యే కొద్దీ ఏంటంటే నిద్రలో కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి డిస్లొకేషను ఆ లిగమెంట్ మందాన్ని ఇంకా ఇంకా ఎక్కువ చిరుగుతుంది తప్ప అది తగ్గేది కాదు. దాన్ని వదిలేస్తే వదిలేస్తే హీల్ అయిపోతుంది అనుకోవడం అపోహ. ఎందుకంటే ప్రతి డిస్లొకేషను ఏదైతే చిరుగుందో, ఇంత మందంలో ఉందో అది పెద్దదయ్యే అవకాశం ఉంది. అది కాకుండా డిస్లొకేషన్ అయినప్పుడు రెండు బోన్స్ రాపిడ్ ఉంటుంది. ఆ రాపిడ్ వల్ల బోన్ కార్టిలేజ్ కూడా పోతూ ఉంటుంది. దాన్ని హిల్ సాక్స్ లీషన్ అంటాం. బ్యాంకార్ట్స్ అంటే సైంటిస్ట్ నేమ్ ప్రకారం లిగమెంట్ టేర్ని బ్యాంకార్ట్స్ టేర్ అంటాం. ఆ బోన్ రాపిడ్ని, బోన్ మందం పోయే కొద్ది దాన్ని కూడా ఇది అవుతుంది. అశ్రద్ధ చేస్తే ఏమవుతుంది, ఆపరేషన్ వెంటనే చేయించుకుంటే మంచిదండి. ఎందుకంటే లిగమెంట్ టేర్ చిన్నది, దాన్ని కుట్లు వేస్తే అది స్వతహాగా అతికి నార్మల్ ఫంక్షన్కి వచ్చే అవకాశాలు ఎక్కువ. డిలేడ్ నెగ్లెక్టెడ్ shoulder డిస్లొకేషన్స్లో చాలా తరచుగా అయిపోతుంది, నాలుగైదు సార్లు అయిపోయిందండి, ఇప్పుడు నా రిజల్ట్స్ ఎలా ఉంటాయంటే దాని ఫలితం కూడా అంతే మాదిరిగా ఉంటుంది. మొదటిసారి వచ్చినప్పుడు లేదా ఆలస్యం చేసి వచ్చినప్పుడు కూడా రిజల్ట్స్ మారుతాయి. ఎందుకంటే అక్కడ కండ ఏదైతే చిరిగిందో ఇష్టానుసారంగా చిరిగితే దాని కుట్టు ఫలితం కూడా చాలామందికి ఉండదు. ఇది తెలియక చాలామంది డిలే చేస్తారు, నాకు నొప్పి వచ్చినప్పుడు చూసుకుందాంలే, మళ్ళీ డిస్లోకేట్ అయితే చూసుకుందాంలే అన్నప్పుడు. ఎందుకంటే సర్జరీ వల్ల వచ్చే ఫలితం కూడా మారిపోతుంది. ఏదైతే చిరిగుందో ఈ లిగమెంట్ని అది మందం బాగున్నప్పుడే దాని కుట్లు వేస్తే చాలా బాగుంటుంది. అది తరచుగా చిరిగే కొద్దీ కూడా మందం సైజు పెరిగిపోతుంది. అది ఇష్టానుసారంగా చిరిగితే కుట్లు కూడా పనికి రాకుండా పోతుంది. అలాంటప్పుడు వేరే ఆపరేషన్ చేసి లెటార్జీ అంటాం, పక్కనున్న బోన్ని తీసుకొచ్చి దాన్ని అడ్డం పెట్టాల్సి వస్తుంది. దీనివల్ల అన్ని మూమెంట్స్ కాంప్రమైజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో అశ్రద్ధ వల్ల మీరు ఇంకా దాన్ని పెంచుకుంటున్నారే తప్ప నొప్పి ఉండదని చాలామంది ఆలస్యం చేస్తారు తప్ప దానివల్ల ఫలితం కూడా మారిపోతుందండి. ఎంత త్వరగా చేసుకుంటే ఒకవేళ డిస్లోకేట్ అయిన తర్వాత దాని ఫలితం కూడా అంతే మాదిరిగా మునుపటి లెక్క మీ పనులన్నీ చేసుకునే అవకాశం ఉంటుంది.